అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 11వ తేదీ బుధవారం రోజున కన్యరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారికి అదృష్టవంతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. బుద్ధి బలంతో విజయాన్ని సాధిస్తారు. శ్రద్ధతో ప్రయత్నించి ముందుకు సాగుతారు. ధర్మాచరణతో చేపట్టే పనులు పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ప్రయత్న లోపం లేకుండా జాగ్రత్త వహిస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. మనోధైర్యం కోల్పోకుండా ముందుకు సాగుతారు. శుభకాలమనే చెప్పవచ్చు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. అదేవిధంగా మీ యొక్క శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. అధికారులతో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాలు ఫలిస్తాయి. ముందస్తు ప్రణాళికలతో సంకల్పం సిద్ధిస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు. తొందరపాటు పనికిరాదు. చేపట్టే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. ప్రశాంతంగా ఆలోచిస్తే అన్ని సర్దుకుంటాయి. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. తొందరపాటు లేకుండా జాగ్రత్త వహిస్తారు. మనస్తాపానికి గురి చేసే అంశాలను దరిచేయనీయవద్దు. అనారోగ్యం తొలగున మీ యొక్క శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అదేవిధంగా దైవబలం అనుకూలిస్తుంది. ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితం సిద్ధిస్తుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. మనసు పెట్టి పనిచేస్తే విజయం సాధిస్తారు. మిత్రుల వలన మేలు చేకూరుతుంది. శ్రమ తగ్గుతుంది. శుభకాలమనే చెప్పవచ్చు. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. నైపుణ్యాలను, అర్హతలను పెంచుకుంటూ వృత్తి ఉద్యోగాలలో విజయాన్ని సాధిస్తారు. భవిష్యత్తుకు అనవసరమైనటువంటి ప్రణాళికలను రచిస్తారు. కీలక నిర్ణయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. మీ వలన నలుగురికి మేలు చేకూరుతుంది. కోర్టు వ్యవహారాలు ఓ కొలిక్కి వస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు.
ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారుల వద్ద అణిగి మణిగి ప్రవర్తిస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చెయ్యవద్దు. ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటిస్తారు. వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు. రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. శ్రమ తగ్గుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో స్థితప్రజ్ఞతతో వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చెయ్యవద్దు. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. అభివృద్ధి ఏర్పడుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. పెద్దల అనుగ్రహం లభిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్తగా మాట్లాడతారు. అనవసరమైనటువంటి ధనాన్ని ఖర్చు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. గందరగోళ పరిస్థితుల నుంచి బయటపడతారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఓర్పుతో వ్యవహరిస్తారు. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగున. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది. అదేవిధంగా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన, బంధుమిత్రులతో విభేదాలు తొలగిన, ఖర్చులు తొలగిన, అధికారులతో జాగ్రత్త వహిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగిన, మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగమున మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి పత్రాల విషయంలో జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. ఆరోగ్య విషయాలలో వైద్య సంప్రదింపులు చేసే అవకాశం ఉంది. వ్యాపారంలో నిర్ణయాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. అదేవిధంగా వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన అవకాశాలు లభిస్తాయి. గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల ఆదరణ ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. ప్రముఖులతో అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. Kanya rasi వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.